కంది రైతుల రంది అంటూ అటు ప్రకాశం జిల్లాలోను, అదేవిధంగా
కంది రైతు కన్నీరు అంటూ పల్నాడు జిల్లాలో శుక్రవారం సాక్షిలో, ఈ రెండు వార్తలు కూడా సాక్షిలోనే వచ్చినాయి, వార్తలు వచ్చేసినాయి అనమాట. ఏం చూద్దాం. మొదట కంది ధరలపై రైతుల రంది అంటూ ప్రకాశం జిల్లాలో వచ్చిన వార్తలోకి బ్రీఫ్గా వెళ్దాం. సర్కారు నుంచి సరైన మద్దతు లేదని రైతుల ఆవేదన.
3 నెలల క్రితం ఓపెన్ మార్కెట్లో క్వింటా 9,000, నాణ్యత ఇతర కారణాలు చూపి 6,000కే అడుగుతున్న దళారులు. డిసెంబర్లో కురిసిన వర్షాలతో పూత రాలి దిగుబడులపై తీవ్ర ప్రభావం. పెట్టుబడి కూడా చేతికొచ్చే పరిస్థితి లేదంటున్న రైతులు.
మద్దతు ధర 7,550. మార్కాపురం డేట్లైన వచ్చిన వార్త ఇది.
దిగుబడిపై సన్నగిల్లిన ఆశలు. ప్రస్తుతం కంది కోత నూర్పిళ్లు ప్రారంభమయ్యాయి. పంట దిగుబడి 3 క్వింటాళ్ల వరకు
వస్తుందని చెప్పి ఎక్కువ మంది రైతులు అభిప్రాయం పడుతున్నారు.
అయితే ఈ ఏడాది నవంబర్, డిసెంబర్ నెలల్లో కురిసిన వర్షాల తర్వాత కందికి మారుక మచ్చల పురుగు సోకడంతో ఎకరాకు క్వింటా వరకు దిగుబడి తగ్గుతుందని చెప్పి రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎకరాకు 12,000కు పైగా పెట్టుబడి పెట్టిన రైతులు అటు దిగుబడి రాక ఇటు ధర లేక
తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
శనగలు కొనుగోలు చేసినట్టే కందులు కూడా కొనుగోలు చేయడానికి మద్దతు ధరలతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే అక్కడ నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు ఏంటో చూద్దాం. కందులను ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలంటే రైతులు తప్పనిసరిగా సీఎం యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తేమ శాతం 12, ఇతర వ్యర్థ పదార్థాలు 2%, కల్తీ గింజలు 3%, దెబ్బతిన్న గింజలు 3%, పాక్షికంగా దెబ్బతిన్న రంగుమారిన గింజలు 4%, ముతక పూర్తిగా తయారు కాని గింజలు 3%, పురుగు పట్టిన గింజలు 4% వరకు ఉన్నా కొనుగోలు చేయనున్నట్టు అధికారులు చెబుతున్నారు.
వేస్ట్ అంతకంటే ఎక్కువ ఉంటే కొనుగోలు చేయరు.
పొదిలి, కొనకనమెట్ల మండలాల్లో రెండు రెండు చొప్పున కేంద్రాలు కొనుగోలు చేస్తామంటున్నారు. అయితే ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు పెట్టలేదు. దీంతో రైతులు ప్రైవేటు వ్యాపారులకే మద్దతు ధర కంటే 1000-1500 తక్కువకి అమ్ముకుంటా ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించిన రైతులకి లాభం చేకూరటం లేదని చెప్పి అర్థమవుతూ ఉంది.
కంది రైతుల కన్నీరు అంటూ పల్నాడు జిల్లాలో వచ్చిన వార్తలో ప్రధాన అంశాలు చూద్దాం. జిల్లాలో 27,000 హెక్టార్లలో సాగు.
50 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని అంచనా. 7,550 మద్దతు ధర కొంటామన్న ప్రభుత్వం. కొనుగోలు కేంద్రాల్లో కొనడం లేదని రైతుల ఆవేదన. సిండికేట్గా మారిన దాల్ మిల్లర్స్ 6,000కు మించి కొనుగోలు చేయని వైనం. ప్రభుత్వం నిర్లక్ష్యంతో తీవ్రంగా నష్టపోతున్న రైతులు. కందులు నూర్పిళ్లు జరిగినా కూడా మార్క్ఫెడ్ కేంద్రాలు ఆలస్యంగా పెట్టారు. బుధవారం కొన్ని కేంద్రాలు ప్రారంభమైనాయి. ఇప్పటి వరకు 100 క్వింటాళ్ల కందులు కొనుగోలు చేశారు. అయితే నరసరావుపేట జిల్లాలో ఇప్పటి వరకు 6 కేంద్రాలు పనిచేస్తున్నాయని చెప్పి అధికారులు అంటా ఉన్నారు. ఇదిలా ఉండగా తేమ శాతం పేరిట రైతులు కందులు కొనుగోలులో ప్రతిబంధకాలు సృష్టిస్తూ ఉన్నారు. కందుల విక్రయానికి యాప్లో ముందుగా నమోదు చేసుకోవాలి. ఇప్పటి వరకు 363 మంది మాత్రమే నమోదు చేసుకున్నారని అధికారులు చెబుతున్నారు. దీన్ని బట్టి రైతులకు అవగాహన కలిగించడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పి అర్థమవుతూ ఉంది. ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకున్న వ్యాపారులు ధరలు పతనమయ్యాయన్న పేరుతో క్వింటాకి 6,000 నుంచి 6,200 మధ్యలో మాత్రమే కొనుగోలు చేస్తూ ఉన్నారు. అది కూడా నేరుగా దాల్ మిల్ వద్దకే వెళ్ళి అమ్ముకోవాల్సి వస్తుందని చెప్పి రైతులు అంటా ఉన్నారు. కంది రైతుల పరిస్థితిని గమనించి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఏర్పాటు చేసిన కేంద్రాల్లో సవ్యంగా రైతులకు మేలు జరిగేలా కొనుగోలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి గమనించాలి.